ఇక్కడ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో 5 మండలాల్లో నిండనటువంటి చెరువులన్నీ కూడా నిండి పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితులు మనం ఈరోజు ప్రత్యక్షంగా చూడటం జరిగింది. తీవ్రమైనటువంటి వరద ఉధృతి కనిపిస్తూ ఉంది. అందుకని ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఖచ్చితంగా మనమందరం కూడా అప్రమత్తమై ప్రజలను ఎలా కాపాడుకోవాలో కాపాడుకోవాలి. మనమందరం కూడా ఈ రోజు రేపు కొంచెం అప్రమత్తంగా ఉంటే ప్రాణ నష్టం జరగకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద, గ్రామస్తుల మీద, మరి ఇటు ప్రభుత్వ అధికారుల మీద, పోలీస్ యంత్రాంగం మీద, అందరి మీద కూడా ఉందని నేను తెలియజేసుకుంటూ ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు.